N G five news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైద్య విద్యా ప్రైవేటీకరణ వద్దు అంటూ సూళ్లూరుపేటలో వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రజా ఉద్యమంలో భాగంగా బుధవారం సూళ్లూరుపేటలో వైసీపీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేశారు. వైసీపీ కార్యాలయం నుండి మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎంపీపీ అల్లూరు అనిల్ కుమార్ రెడ్డి సారథ్యంలో నియోజకవర్గం అన్ని మండలాల నుండి వచ్చిన నేతలు, కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం రాష్ట్రంలో వైద్య విద్యా ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ వెంటనే ప్రైవేటీకరణను ఆపివేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఏవో రవికుమార్ కు వైసీపీ నేతలు మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీసీబీ మాజీ chairman Satyanarayana Reddy, Naidupeta municipal chairman Deepika, మాజీ డీసీఎంఎస్ డైరెక్టర్ జట్టి వేణు యాదవ్, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, పముజుల విజయలక్ష్మి, బందిలి మహేష్, పూలూరు పద్మ, వేటపాలెం కృపాకర్ రెడ్డి, వాకాటి బాబురెడ్డి, చిలక యుగంధర్, పాలా మురళి, కలికి మాధవరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాబు కొంచెం ముందు పో.
పేద వర్గాల మీద, పేద కులాల మీద పెత్తందార్ల దోపిడీల్ని సహించి భరించే
వీరుల పయనం గమ్యం వరకే, వీరుల బాట విజయం కొరకే.
మోస్ట్ ట్రాన్స్పరెంట్ గా నాకు ఓటు వెయ్యని వాడైనా పర్వాలా, that man is eligible for
అందరి గుండెల్లో గూడు కట్టుకున్నావు, అందరి గుండెల్లో గూడు కట్టుకున్నావు. దీవెనతో వెలుగులు.
వైద్య కళాశాలల్లో, ఆసుపత్రుల్లో ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా
హామీ ఇస్తా ఉన్నారు.
అందని ద్రాక్ష ఉద్యోగమవగా పెద్ద మనసుతో సర్కారు కొలువి.
పాఠాలన్నీ పూర్తకం.
విద్యను అమ్మ ఒడిగా మార్చి విద్యా దీవెనతో వెలుగులు నింపావు అందరికీ.
చేపట్టుకున్నావు, పట్టుకో, చేపట్టు, చేపట్టుకో, చేపట్టుకున్నా. నువ్వు మళ్ళీ పట్టుకో, నేను లేదు తప్పించుకుంటే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల మనసులో ఒక దేవునిలాగా ఉన్న వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి సంబంధించి ర్యాలీలు నిర్వహించి ఆర్డీఓ గారికి, అంటే ఎక్కడ స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులకి విజ్ఞాపన పత్రం, అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసే కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ చేసిన ఈ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ర్యాలీకి, ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి ప్రధా ప్రధాన ఉద్దేశం దేశంలోనే ఏ ముఖ్యమంత్రి సాధించిన కార్యక్రమం, ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచనకు రాని కార్యక్రమం, ప్రజలకి మెరుగైన ఉద్య వైద్యం అందాలి, పేదవాడు ఉచితంగా వైద్య విద్యని అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల్ని అనుమతులు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుమతులు తీసుకొచ్చి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీకి అనుబంధంగా పదిహేడు ప్రభుత్వ ఆసుపత్రులు, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల్ని కట్టాలని ప్రయత్నం చేస్తూ తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీ కట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టి అందులో ఏడు మెడికల్ కాలేజీల్ని అన్ని విధాలా పూర్తి చేసి విద్యార్థులకు కూడా అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దీంతోపాటు మరో నాలుగు మెడికల్ కాలేజీలు నూటికి తొంభై ఐదు శాతం పూర్తి అయిపోయినాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి. మరి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత రెండు మెడికల్ కాలేజీలు కూడా మొదలుపెట్టారు, రిబ్బన్ కట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు పాలన. అయితే ఆ మెడికల్ కాలేజీల్లో విద్యార్థులను చేర్చుకోమని రెండు వందల యాభై సీట్లు ఇస్తాము, విద్యార్థుల్ని చేర్చుకొని మెడికల్ కాలేజీ మొదలుపెట్టమంటే అప్పుడు ఆలోచన వచ్చింది ఆయన చంద్రబాబు నాయుడు గారికి, అసలు పేదవాడికి మెడికల్ విద్య ఎందుకు అవసరం, వాళ్ళకి అవసరం లేదు. పేదవాడికి మెరుగైన వైద్యం అవసరం లేదు, పేద విద్యార్థులకి మెడికల్ విద్య అవసరం లేదని ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని, ఇంకొక ఆరు మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి, యాభై శాతానికి పూర్తి అయిపోయినాయి. మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రజల సొమ్ముతో కట్టాం, ప్రజల డబ్బులు. మరి ఈ ప్రజల సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం, మరి అక్కడ ప్రభుత్వ స్థలాలను ఇస్తే వీటంతా విలువ ఎంతంటే లక్ష కోట్ల రూపాయలు. అంటే లక్ష కోట్ల రూపాయలతో ప్రజాధనంతో ఏర్పాటు చేసిన ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి అప్పనంగా ఇచ్చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తీసుకొచ్చింది పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలని, పేదలకందరికీ వైద్యం అందాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరపాలి, ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, ప్రజలకి నాణ్యమైన వైద్యం అందాలి, పేద విద్యార్థులు మెడికల్ విద్య చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాన్ని వ్యతిరేకంగా చేస్తున్నాం. ఇది ఇది దీనికి ప్రజా మద్దతు అవసరమని మరి ఈరోజు ప్రజల యొక్క మద్దతు కోరి కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం. మరి దీనికి అందరూ సహకరిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి. మరి చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు ఖర్చు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేసి చేద్దామన్న కార్యక్రమాన్ని పక్కన పెట్టి ఏదైతే ప్రైవేటు వ్యక్తులకు ఇస్తామంటున్నారో దాన్ని వ్యతిరేకిస్తామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీనికి ప్రజా మద్దతు కోరి ఈరోజు ర్యాలీ చేశాం. ఖచ్చితంగా దీన్ని ప్రజలకే ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని చేస్తామని మరి ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం. మరి కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది ఒక ఉద్యమంలాగా. ఇది ఆయుధాలు లేనటువంటి యుద్ధం, ప్రజా ఉద్యమం, కోటి సంతకాల సేకరణ. ఇది ఖచ్చితంగా విజయవంతం చేసి ప్రజలకు సంబంధించిన మెడికల్ కాలేజీలు ప్రజా ప్రభుత్వమే నడపాలని కోరుకుంటున్నాను. సందర్భంగా నేను ఒకటి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకి అందుబాటులోకి వైద్యాన్ని, మరి విద్యను ఇస్తామంటే డబ్బులు లేవంటున్నాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆయన ఏం చేశారు చెప్పండి? రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన వ్యక్తి మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేడా? పూర్తి చేయలేక కాదు, ఈయన దుర్బుద్ధి పేదవాడికి వైద్యం అందకూడదని, పేదవాడికి మెడికల్ విద్య అందకూడదని. మరి వీటిని గనక లక్ష కోట్ల రూపాయలు విలువ చేసే ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే వారి ద్వారా మరి ముడుపులు ముడతాయి, ప్రైవేటు వ్యక్తులు వ్యాపారం చేసుకుంటారు. చంద్రబాబు నాయుడికి ఒకటి తెలీదా? ఈరోజు మెడికల్ విద్య ప్రైవేట్ పరమైతే రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టి డొనేషన్ కట్టి చదవలేని పరిస్థితి. దాన్ని ఆలోచన చేయాలి. ఈరోజు దుబారా ఖర్చు దుబారా ఖర్చు జగన్మోహన్ రెడ్డి గారు మరి లక్షల కోట్లు అప్పులు చేశారు, మూడు లక్షల పది లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పిన వ్యక్తి మూడు లక్షల కోట్లే గెలిచారు. మరి ఆ మూడు లక్షల కోట్లు ఇంచుమించు రెండు లక్షల ఎనభై ఐదు కోట్లు ప్రజలకే ఇచ్చారు, చేతి ద్వారా, ఆసరా ద్వారా, మరి విద్యాదీవెన ద్వారా, వసతి ద్వారా. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ గారు నెల నెల సుమారు తొమ్మిది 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 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానాల్లో విజయ హైదరాబాద్ పోయి విజయవాడకు వస్తున్నారు. ఈ రాష్ట్ర రాజధాని విజయవాడలో ఉంటే దీన్ని వదిలిపెట్టి తమిళనాడు తెలంగాణ రాజధానికి ఈ నెలల తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఎందుకు పోతున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఎందుకు పో తమిళనాడు తెలంగాణలో ఏం పని వీళ్ళకి? ఇక్కడ యూరియా ఇవ్వలేకపోతున్నారు రైతుకి, తెలంగాణకు పంపిస్తున్నారు, ప్రశ్న ప్రత్యేక విమానాలు పోతున్నారు. డిప్యూటీ సీఎం గారు అయితే మరి వారానికి నాలుగు రోజులు ఆడే ఉంటారు ఆయన. నెలకి ఈ రోజుకి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆయన నూట డెబ్బై సార్లు తెలంగాణకి వెళ్ళారు. ఎందుకు పోయారో అర్థం కాదు. దేని మనం సమాధానం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేసిన వ్యక్తులు, వీళ్ళు మరి సంపద సృష్టిస్తారన్న వ్యక్తి అప్పులు తీసుకొచ్చి ప్రజలకు రావాల్సిన కార్యక్రమాల్ని యూరియా కావచ్చు, విద్యాదీవెన కావచ్చు, పెన్షన్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఈ కార్యక్రమాలను ఆపేసి.